కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అప్పలరాజుపేట గ్రామంలో శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి జాతర మహోత్సవంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం నుండి గ్రామంలో ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి అమ్మవారికి పసుపు కుంకుమలతో పాటు ఉపారాలు సమర్పించారు. గ్రామమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. గ్రామమంతా రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఘనముగా బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ మా గ్రామంలో శ్రీ మరిడిమాంబి అమ్మవారిని పూజించుట అనాదిగా వస్తున్న ఆచారం అని, ప్రతి సంవత్సరం నాగుల చవితి అనంతరం మొదటి గురువారం ఈ పండుగను నిర్వహిస్తామని, మా గ్రామానికి సంబంధించిన వారు దేశ విదేశాల్లో ఉన్నా ఇక్కడికి వచ్చి అమ్మవారిని ఈరోజు దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని, అలాగే మిత్రులు బంధువులకు శ్రేయోభిలాషులకు పిలుచుకుని గ్రామమంతా ఐక్యతతో ఈ పండుగలు నిర్వహించుకుంటామని తెలియజేశారు. 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో మొదటి రోజు బుర్రకథ, రెండో రోజు డీజే డాన్స్, బేబీ డాన్స్, మూడో రోజు సత్య హరిశ్చంద్ర పౌరాణిక నాటకం మరియు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూర్ల సావిత్రి సింహాద్రి, భీమిరెడ్డి అప్పలనాయుడు, బంగారు సూర్యప్రకాష్, భీమిరెడ్డి జగదీష్, పోతుల శ్రీనివాస్, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి జాతరకు ఇచ్చేసినటువంటి సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి బంధుమిత్రులు అవనివ్వండి, అలాగే భక్తులు ప్రతి ఒక్కరికి కూడా మా గ్రామం నుండి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, మరి మా గ్రామ దేవత అయినటువంటి శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారు జాతరను మా గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా నాగుల చవితి తర్వాత వచ్చే లక్షవారం నాడు మేము జరుపుకుంటాం. ఇది పూర్వం నుంచి కూడా వస్తున్నటువంటి మా గ్రామ పండగల్లో అతిపెద్ద పండగ. పూర్వం అమ్మగారు మరి అమ్మవారు ఒక చెట్టు కింద నివాసం ఉండి అక్కడ పూజలు అందుకునేవారు. తదనంతర పరిస్థితుల్లో జనాభా పెరగడం, అక్కడ వసతులు సమకూరక చుట్టూ పంట పొలాలు ఉండడం వల్ల మరి అమ్మవారి ప్రత్యేకంగా మా ఊరి శివారున మరి పెద్ద గుడి కట్టుకోవడం, అమ్మవారిని ప్రతిష్ఠించుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మరి ప్రతి సంవత్సరం అమ్మవారికి ప్రత్యేకంగా పండుగను నిర్వహించుకుంటున్నాం. మా గ్రామ పెద్దలు ప్రజల సహకారంతో ఈ పండుగకు ఎక్కడున్నా సరే మా గ్రామంలో ఉన్నటువంటి యువత ఉన్నవండి, అలాగే ఉద్యోగస్తులు ఉన్నవండి, అలాగే బయట ఉన్నటువంటి బంధుమిత్రులు ఉన్నవండి, ప్రతి ఒక్కరూ కూడా ఈ పండుగకి తప్పనిసరిగా మా గ్రామం వచ్చి అమ్మవారి పండుగని మరి అత్యంత వైభవంగా జరుపుకొని ఆశీస్సులు అందుకుంటూ వస్తూ ఉన్నారు. మరి ఈరోజు కూడా మా గ్రామంలో చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకోవడం, అలాగే ఉదయం ఏమో అమ్మవారికి ఇష్ట నైవేద్యమైనటువంటి ఉపారాలు ఇవ్వడం, మధ్యాహ్నం నుంచి అమ్మవారి జాతర మరి 3 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. 3 గంటల నుండి అనేక రకరకాల ప్రోగ్రామ్స్తో వైజాగ్ వారి దాండియా అనేటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం, అలాగే శక్తి వేషాలు, అలాగే దింసా నృత్యం గిరిజన మహిళలతో, అలాగే కోలాటం, ఇటువంటి కార్యక్రమాలతో మధ్యాహ్నం జాతర ప్రారంభమవుతుంది. జాతర అనంతరం మరి అన్నవరం వారిచే భారీ మందుగుండు సామగ్రి మా గుడి వద్ద కాల్పు జరుగుతుంది. తదుపరి రాత్రి 9 గంటలకు వైజాగ్ పీజీ ఈవెంట్స్ వారితో mega dance baby dance DJ program కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి కార్యక్రమాలతో ఒక సంవత్సరం ఒక సంవత్సరం పెరుగుతూ అమ్మవారి జాతరను అత్యంత వైభవంగా మరి తీసుకెళ్లడానికి మా గ్రామ పెద్దలు అవనివ్వండి, అలాగే పూర్వం మా గ్రామంలో నివసించిన వారు అవనివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఆర్థిక సహాయాలు అందిస్తూ మరి అమ్మవారి జాతరను మరింత ముందుకు తీసుకెళ్లే విధంగా అందరూ కూడా ఐక్యమత్యంగా మా గ్రామ పెద్దలు అవనివ్వండి, ప్రజలు అవనివ్వండి, అందరూ కూడా ఐక్యమత్యంగా ఉండి మరి ఈ యొక్క అమ్మవారి జాతరను అత్యంత వైభవంగా జరుపుకునే విధంగా జరుపుకుంటూ వస్తున్నాం.
శ్రీ శ్రీ మరిడిమాంబ అమ్మవారు జాతర మహోత్సవానికి వచ్చిన ఎక్కడి నుంచో వచ్చిన చుట్టాలు, ఇక విదేశాల నుంచి కూడా బెంగళూరు, హైదరాబాదు ఇలాంటి వాళ్ళు అందరూ చుట్టాలు అందరూ వస్తున్నారు. ఎప్పుడో మాకు పూర్వతరం నుంచి కూడా మా తాత ముత్తాతల నుంచి ఈ అమ్మవారు మాకు నైరుతిలో ఉండడం, మా గ్రామం చల్లగా ఉండడం జరుగుతుంది. అలాగే ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం మంచి డెవలప్ చేస్తున్నాం. ఈ సంవత్సరం అయితే చాలా భారీగా ప్రోగ్రామ్స్ అయితే ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చిన చుట్టాలైతే చాలా భారీగా వచ్చారు. మా తాతలు ఎప్పుడో నియమించారు. అక్కడ పూర్వం ఒక మామిడి చెట్టు ఉండేది. ఆ మామిడి చెట్టు అన్ని వసతులు కుదరక మా గ్రామానికి నైరుతిలో మా పెద్దలు ప్రజలు అందరూ సహకారంతో ఇక్కడ గుడి అమ్మవారిని నియమించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మా ఎప్పుడు చాలా ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం డెవలప్ చేస్తున్నాం. ఇంకా వైభవంగా చేయాలని ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. అలాగే అందరూ కలిపే గ్రామ వ్యవస్థలు అందరూ కలిపి ఉత్సాహంగా చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి వచ్చిన భక్తులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పూర్వక నమస్కారం.